రాజముఖే సర్వదా దిగ్విజయదా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనం అనుకున్నది.
Priya added a hotel to her flight just because it had a floating breakfast. Expedia, made to travel.
నమస్కారం, ఈటీవీ న్యూస్కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. దావోస్లో తెలంగాణకు భారీగా పెట్టుబడులు. దాదాపు ఇరవై మూడు వేల కోట్లు పెట్టేందుకు కంపెనీల సంసిద్ధత. పన్నెండు వేల కోట్లతో Rashmi group steel factory. Clean energy రంగంలో ఆరు వేల ఐదు వందల కోట్లు పెట్టనున్న న్యూక్లియర్. మూడు వేల ఐదు వందల కోట్లతో బ్యూటీటెక్ జీసీసీ ఏర్పాటు చేయనున్న లోరియల్. ఏపీలో ఆతిథ్య పర్యాటక రంగాల్లో అపార అవకాశాలు. పెట్టుబడులతో రావాలని దావోస్లో పారిశ్రామికవేత్తలకు చంద్రబాబు పిలుపు. ఏపీ చట్టబద్ధ రాజధానిగా అమరావతి. పార్లమెంటులో బిల్లు పెట్టేందుకు కేంద్రం కసరత్తు. బడ్జెట్ సమావేశాల్లోనే ఆమోదించే అవకాశం. ఏపీ మద్యం కేసులో ముగ్గురు నిందితులకు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ. బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలకు బెయిల్ నిరాకరణ. సింగరేణిపై సవాళ్ల పర్వం. బహిరంగ విచారణకు సిద్ధమాని బీఆర్ఎస్కు పొన్నం ప్రశ్న. సిట్టింగ్ జడ్జికి అప్పగించాలని కేటీఆర్ డిమాండ్. పట్టపగ్గాల్లేని బంగారం, వెండి ధరలు. మూడు లక్షల ముప్పై వేలు దాటిన కిలో రజతం. లక్ష అరవై వేలకు చేరువైన పది గ్రాముల పసిడి ధర. అమెరికా డాలర్తో పోలిస్తే అత్యల్ప స్థాయికి పతనమైన రూపాయి. ఫారెక్స్ మార్కెట్లో తొంభై ఒకటి పాయింట్ ఆరు నాలుగు రూపాయలకు క్షీణించిన భారత కరెన్సీ. దావోస్లో తెలంగాణకు పెట్టుబడుల వెల్లువ కొనసాగుతోంది. రష్మి గ్రూప్ పన్నెండు వేల కోట్లతో స్టీల్ ఉత్పత్తి యూనిట్ ఏర్పాటుకు తెలంగాణ సర్కారుతో ఒప్పందం చేసుకుంది. క్లీన్ ఎనర్జీ రంగంలో ఆరు వేల కోట్ల పెట్టుబడికి న్యూక్లియర్ సంస్థ ముందుకొచ్చింది. వెయ్యి కోట్లతో aviation maintenance and repair unit నెలకొల్పనున్నట్లు అమెరికాకు చెందిన సర్గడ్ సంస్థ ప్రకటించింది. లోరియల్ సంస్థ ఐదేళ్లలో మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో తొలి బ్యూటీటెక్ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ను హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించింది.
దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి బృందం చేస్తున్న పెట్టుబడుల ఆకర్షణ ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. డక్టైల్ ఐరన్ డిఐ పైపుల తయారీలో గుర్తింపు పొందిన రష్మీ గ్రూప్ తెలంగాణలో పన్నెండు వేల కోట్ల పెట్టుబడితో స్టీల్ ఉత్పత్తి యూనిట్ ఏర్పాటుకు ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది. దావోస్లో తెలంగాణ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో సమావేశమైన Rashmi group promoter Sajjan Kumar Patwari, director Sanjeev Kumar Patwari ఈ ప్రాజెక్టు ద్వారా పన్నెండు వేల ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు అవసరమైన బొగ్గు సరఫరా లింకేజీలు సహా అన్ని సహాయాలు అందిస్తామని మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు.
స్లోవేకియాకు చెందిన ఐక్యూ క్యాపిటల్, భారత్కు చెందిన గ్రీన్ హౌస్ కో సంయుక్త సంస్థ న్యూక్లియర్ ప్రొడక్ట్స్ క్లీన్ ఎనర్జీ రంగంలో ఆరు వేల కోట్ల పెట్టుబడి పెడతామని ప్రకటించింది. మూడు వందల మెగావాట్ల సామర్థ్యంతో స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ ఆధారిత విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటుకు న్యూక్లియర్ సంస్థ ముఖ్యమంత్రికి ఆసక్తి వ్యక్తీకరణ సమర్పించింది. అమెరికాకు చెందిన సర్గార్డ్ సంస్థ వ్యవస్థాపకుడు సీఈఓ శ్రీనివాస్ తోట సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. వచ్చే మూడు నుంచి ఐదేళ్లలో వెయ్యి కోట్ల పెట్టుబడితో తెలంగాణలో aviation maintenance and repair unit నెలకొల్పేందుకు తెలంగాణ సర్కారుతో ఒప్పందం చేసుకున్నారు. దావోస్లో టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్తో సీఎం భేటీ అయ్యారు. హైదరాబాద్లో స్టేడియాల అభివృద్ధికి సహకరించాలని కోరారు. మూసీనది పునరుజ్జీవం సహా హోటళ్లు, రిసార్ట్స్ల ఏర్పాటుకు చంద్రశేఖరన్ ఆసక్తి చూపారు. లోరియల్ సంస్థ సీఈఓ నికోలస్ హియోరోనిమస్ తో తెలంగాణ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ప్రపంచంలోనే తొలి బ్యూటీ టెక్ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ను హైదరాబాద్లో ఈ ఏడాది నవంబర్లో ఏర్పాటు చేస్తామని నికోలస్ ప్రకటించారు. ఐదేళ్లలో మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి పెట్టనున్నట్లు తెలిపారు. ఈ జీసీసీ ద్వారా రెండు వేల హైస్కిల్డ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉద్యోగాలు లభిస్తాయని వివరించారు. నవంబర్లో జీసీసీ ప్రారంభోత్సవానికి రావాలని సీఎం రేవంత్ రెడ్డి మంత్రి శ్రీధర్ బాబులను ఆహ్వానించారు. తదుపరి తరం ఏఐ జనరేషన్ సంస్థ Blaze energy efficient hardware data center A I computing కోసం ఫుల్ స్టాక్ సాఫ్ట్వేర్ అభివృద్ధికి తెలంగాణ సర్కారుతో ఒప్పందం చేసుకుంది. ఎలక్ట్రానిక్స్, సెమీకండక్టర్, ఏఐ రంగాలపై బ్లేజ్తో చేసుకున్న ఒప్పందంపై దృష్టి పెట్టనుంది. తెలంగాణలో బీర్ల తయారీ యూనిట్లను భారీ పెట్టుబడితో విస్తరించనున్నట్లు ఏబీ ఇన్బెవ్ సంస్థ ప్రకటించింది. దావోస్లో మంత్రి శ్రీధర్ బాబుతో A B InBev company chief legal and corporate affairs officer John Blood సమావేశమయ్యారు. ఆ సంస్థకు తెలంగాణలో రెండు బీర్ల తయారీ యూనిట్లు ఉండగా వాటిని విస్తరిస్తామని ఆయన తెలిపారు. దావోస్లో జాయిన్ the rise కార్యక్రమం నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి ఏటా జులైలో హైదరాబాద్ లో World Economic Forum W E F follow up సదస్సు నిర్వహించాలని ప్రతిపాదించారు. ఈ రోజుల్లో పెట్టుబడుల ఒప్పందాలు, వ్యాపార వాణిజ్య నిర్ణయాలకు ఒక సంవత్సరం చాలా ఎక్కువని రేవంత్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా Telangana rising twenty forty seven vision document లక్ష్యాల్ని ప్రదర్శించారు. అదే వేదికపై Telangana A I innovation hub T A I H, Telangana next gen life sciences policy రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ముప్పైను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రితో కలిసి నటుడు చిరంజీవి విందులో పాల్గొన్నారు.
Prepare for the big moment. Over.
ఆంధ్రప్రదేశ్లో ఆతిథ్య పర్యాటక రంగాల్లో ఉన్న విస్తృత పెట్టుబడి అవకాశాలను అందిపుచ్చుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. పోలవరం నుంచి భద్రాచలం వరకు గోదావరి తీరంలో పర్యాటక కేంద్రాల అభివృద్ధికి ఆస్కారం ఉందని వివరించారు. కోనసీమ, గండికోట, అరకు, లంబసింగి తదితర చోట్ల పర్యాటక ప్రాజెక్టులపై వివిధ సంస్థలతో చర్చలు సీఎం జరిపారు.
దావోస్ పర్యటనలో భాగంగా మూడో రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆతిథ్య రంగంలో పెట్టుబడులపై తమారా లీజర్ సంస్థ సీఈఓ సృష్టి సిబులాల్తో చర్చించారు. ఏపీలో ప్రతి పర్యాటక ప్రాంతానికి రోడ్లు, ఎయిర్పోర్టులు అందుబాటులో ఉన్నాయని, ఇప్పుడు ఏపీ అన్లాక్ అని తెలిపారు. ఏపీలో ప్రాజెక్టులు పెట్టేందుకు ప్రతిపాదనలతో వస్తే సహకారం అందిస్తామన్నారు. గిరిజన ప్రాంతాల్లోనూ ఎకో టూరిజం పార్కుల ఏర్పాటుకు, విశాఖ సహా వివిధ ప్రాంతాల్లో హోమ్ స్టే ప్రాజెక్టులు చేపట్టేందుకు తమారా ముందుకొచ్చింది. కమ్యూనిటీ ఫస్ట్ అనే నినాదంతో గిరిజన యువతకు నైపుణ్యాలు కల్పించేందుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. అంతకుముందు వివిధ జాతీయ, అంతర్జాతీయ మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన చంద్రబాబు భారీ లక్ష్యాలు నిర్దేశించుకుని వాటి కోసం నిరంతరం పనిచేయటం తనకు అలవాటు అని వివరించారు. తమది పరిశ్రమల ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని, is of నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానం ద్వారా త్వరితగతిన అనుమతులు ఇస్తున్నామని చెప్పారు. పరిశ్రమలకు ఎస్క్రో ఖాతా ద్వారా ప్రోత్సాహకాలు ఇచ్చే విధానాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. అనుమతుల నుంచి పరిశ్రమల స్థాపన వరకు ప్రతి అంశాన్ని రియల్ టైంలో మానిటర్ చేస్తున్నామని వెల్లడించారు. ఏపీలో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ ఏర్పాటు చేయాలనేది తన ఆలోచన అని తెలిపారు. జపాన్కు చెందిన రెన్యూవబుల్ ఎనర్జీ సంస్థ JERA global C E O and chair Yukio కానీతో మంత్రి లోకేష్ సమావేశమయ్యారు. ఏపీలో గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి కేంద్రాల్లో పెట్టుబడులు పెట్టాలని విజ్ఞప్తి చేశారు. రాయలసీమలో సౌర, పవన హైబ్రిడ్ ప్రాజెక్టుల్ని అభివృద్ధి చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్లో ఉద్గార